Inter exams రాయబోచిన విద్యార్థుల కొరకు ఈ tips, ఈ tricks అండి. ఈ tricks ఫాలో అయితే 100% రిజల్ట్ మీదే. ఎగ్జామ్కి ముందు రోజు 9 గంటల వరకు చదవండి, అంతకంటే ఎక్కువసేపు చదవకండి అండి. మంచి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి. ఎగ్జామ్ గురించి భయపడకండి, రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అవ్వమన్నారు కదా అని ఫోన్ తీసుకొని నైట్ అంతా వీడియోస్ చూసుకుంటూ ఉండకండి. హాయిగా నిద్రపోండి, 8 అవర్స్ నిద్రపోండి. మార్నింగ్ లేచి మీరు పెట్టుకున్న ఎర్రర్స్ బుక్స్ని ఒకసారి రిఫర్ చేసుకోండి. First tip. Second tip అండి, ఎగ్జామ్కి ముందు రోజు చదవడం వల్ల 90% మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ రోజు హాయిగా రిలాక్స్ అవ్వండి. ఎగ్జామ్కి అవసరమైనవి తీసుకెళ్ళండి, అనవసరమైనవి వదిలేయండి. అవసరమైనది అని అంటేనండి హాల్ టికెట్, ఒక 2 blue pens, 2 black pens, 2 pencils, 1 eraser, 1 scale, ఒక ఎగ్జామ్ ప్యాడ్. ట్రావెలింగ్కి అవసరమైన డబ్బులు మాత్రమే ఒక పౌచ్లో పెట్టుకొని తీసుకెళ్ళండి. మిగిలినవి అనవసరమైన వాటిని వదిలేయండి. మీరు రెగ్యులర్గా వాడుతున్న పెన్స్ని మాత్రమే యూజ్ చేయండి. కొత్త పెన్నులు యూజ్ చేయడం వల్ల మీకు ఎగ్జామ్ రాయడానికి కొంచెం కష్టతరం కావచ్చు. రెగ్యులర్గా యూజ్ చేసిన పెన్స్ని యూజ్ చేయడం వల్ల హ్యాండ్ రైటింగ్ కూడా బాగా వస్తుంది, ఈజీగా రాయగలుగుతారు. కాబట్టి రెగ్యులర్గా వాడుతున్న పెన్నుల్ని మాత్రమే వాడడానికి ట్రై చేయండి. థర్డ్ టిప్, 45 నిమిషాల ముందు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటట్టు చూసుకోండి. 45 minutes or 1 hour ముందలే రీచ్ అయ్యేలాగా చూసుకోండి. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు తొందరగా ఎగ్జామ్ హాల్కి రీచ్ అయ్యేటట్టు చూసుకోండి. ట్రావెలింగ్లో ట్రాఫిక్లో ఉండిపోవడం వల్ల కూడా ఆ టెన్షన్లో ఎగ్జామ్ హాల్కి లేటుగా రావచ్చు. ఆ లేటుగా రావడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు వచ్చిన ఆన్సర్స్ కూడా ఆ భయంలో మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరగా బయలుదేరండి, ఎగ్జామ్ హాల్కి తొందరగా రీచ్ అయ్యేటట్లు చూసుకోండి. 1 hour or 45 minutes ముందలే ఉండేటట్లు చూసుకోండి. ఫోర్త్ టిప్, పరీక్షా కేంద్రంలో టాపిక్ చర్చ చేయకండి. మీ ఫ్రెండ్స్ అందరు మీరు కూర్చున్న తర్వాత టాపిక్స్, చాప్టర్స్ గురించి, ఫార్ములాస్ గురించి ఎక్కువగా డిస్కషన్ చేయకండి. ఎందుకంటే అలాగా డిస్కషన్ చేస్తుండడం వల్ల కొత్త టాపిక్ ఏదైనా పేరు వినగానే మీరు చదివినా ఆ టెన్షన్లో మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మీరు డిస్కషన్ చేస్తున్నప్పుడు కొత్త టాపిక్ నేమ్ రాగానే అయ్యో నేను చదవలేదు అనే భయం మీలో స్టార్ట్ అవుతుంది. ఆ భయం స్టార్ట్ అవ్వడం వల్ల మీరు చదివినవి కూడా మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ఏవి డిస్కషన్ చేయకుండా మీ ఫ్రెండ్స్ అలా డిస్కషన్ చేస్తున్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి కొంచెం దూరంగా వెళ్ళి రిలాక్స్ అవ్వండి. ఫిఫ్త్ టిప్ అండి, paper presentation is very very important. ఎందుకంటే మీ భవిష్యత్ దానిపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి పేపర్ ప్రజెంటేషన్ నీటుగా నీటుగా రాయండి. హ్యాండ్ రైటింగ్ ఫస్ట్ ఏ విధంగా స్టార్ట్ చేస్తారో లాస్ట్ వరకు పేపర్ ప్రజెంటేషన్ అదే విధంగా నీటుగా రాయండి.
క్వశ్చన్ పేపర్ ఇచ్చిన క్వశ్చన్ పేపర్ని 1-2 సార్లు తరోగా చదవండి, టెన్షన్ లేకుండా చదవండి. వచ్చిన వాటిని అన్నిటినీ పెన్సిల్తో టిక్ చేసుకోండి. అదేవిధంగా పేపర్ లాస్ట్కి మీరు రఫ్ని కేటాయించుకోండి. Section A, section B, section C ఎంతెంత టైం పడుతుంది, ఎంత టైంలో రాయగలుగుతాను అని ఒక రఫ్ కేటాయించుకోండి. వెరీ షార్ట్ ఆన్సర్స్ని ఫస్ట్ రాయండి. షార్ట్ ఆన్సర్స్తో స్టార్ట్ చేయండి. షార్ట్ ఆన్సర్స్ని కంప్లీట్ డీటెయిల్స్తో ఆన్సర్స్ రాయండి. మిస్టేక్స్ రాయకండి. మిస్టేక్స్ రాయడం వల్ల షార్ట్ ఆన్సర్స్ కాబట్టి వాటికి వచ్చే 1-2 మార్క్స్ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. షార్ట్ ఆన్సర్స్ అయిపోయిన తర్వాత లాంగ్ ఆన్సర్స్ రాయండి. షార్ట్ ఆన్సర్స్కి ఎక్కువ టైం వేస్ట్ చేయకండి. లాంగ్ ఆన్సర్స్ని నీట్ ప్రజెంటేషన్ ఇవ్వండి. టైం ఫాలో అవ్వండి, టైం మేనేజ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర వాచ్ లేకపోతే ఇన్విజిలేటర్ ఉంటారు కాబట్టి ఇన్విజిలేటర్ని టైం అడిగి టైం మేనేజ్ చేసుకోండి. లాంగ్ ఆన్సర్స్ని కంపల్సరీ రాయడానికి ట్రై చేయండి. ప్రతి ఆన్సర్ తర్వాత ఒక 2 లైన్స్ స్పేస్ వదిలేయండి, ఎందుకంటే పేపర్ ప్రజెంటేషన్ నీట్గా కనిపిస్తుంది కాబట్టి. For example maths, physics questions ఉన్నాయనుకోండి, వాటిని స్టెప్స్ బై స్టెప్స్ ప్రజెంటేషన్ చేయండి, ఫార్ములాస్ ఉపయోగించండి. అలా రాయడం వల్ల పేపర్ ప్రజెంటేషన్ నీట్గా ఉంటుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఆన్సర్ రాంగ్ అయినా కూడా మీరు యూజ్ చేసిన ఫార్ములాస్ని, స్టెప్స్ని బట్టి పేపర్ ఎవాల్యుయేట్ చేసేవాళ్ళు 75% మార్క్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 5 మార్క్స్ క్వశ్చన్ అయితే 4 మార్క్స్ వరకు మీరు స్కోర్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. అవసరమైన చోట సైన్స్, ఫిజిక్స్, బయో, బాటనీ, జువాలజీలో, మ్యాథ్స్లో అయితే డయాగ్రామ్స్ వేయండి, డ్రాయింగ్స్ వేయండి, ఫ్లో డ్రాయింగ్స్ వేయండి. అలా వేయడం వల్ల కూడా పేపర్ ప్రజెంటేషన్ నీట్గా కనిపిస్తుంది కాబట్టి మీరు మార్క్స్ స్కోర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని అన్ని ఆన్సర్స్ రాయండి, రాని వాటిని వదిలేయకండి. ప్రతి ఒక్క క్వశ్చన్ని అటెంప్ట్ చేయండి, ఏది వదిలేయకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, handwriting is very must and should very important. Hand రైటింగ్ని నీట్గా రాయండి, హైలైటింగ్ చేయండి పేపర్ని. ఏ విధంగా అనంటే ఇంపార్టెంట్ ఉన్న దగ్గర వాటి కింద అండర్లైన్ చేయండి, ఇన్వర్టెడ్ కామాస్ పెట్టండి, దాని ద్వారా హైలైటింగ్ చేయండి. ఏదన్నా రాంగ్ రాసినప్పుడు బ్లూ పెన్తో దాన్ని స్ట్రైక్ చేయండి, బ్లాక్ పెన్తో అండర్లైన్ చేయండి. ఇంపార్టెంట్ ఉన్నప్పుడు కొట్టివేతలు ఉంటే దాన్ని బ్లూ పెన్తో సింగిల్ స్ట్రైక్ చేయండి, దాన్ని బాగా కొట్టివేతలు లేకుండా చూసుకోండి. బుక్లెట్లో 24 పేజెస్ వరకు ఉంటాయి. బుక్లెట్లో అన్ని పేపర్స్ వరకు, అన్ని బుక్లెట్లో ఉన్న పేపర్స్ అన్నీ రాయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం 22 పేపర్స్ వరకైనా రాయడానికి ట్రై చేయండి. మీరు బుక్లెట్లో నెక్స్ట్ సెక్షన్కి వెళ్తున్నప్పుడు ఫ్రెష్ పేజ్లోనే నెక్స్ట్ సెక్షన్ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. ఫ్రెష్ పేజ్లోనే స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్క క్వశ్చన్కి నెంబర్ వేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిన ఆన్సర్నే ఫస్ట్ ట్రై చేయండి. క్వశ్చన్ నెంబర్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మరి రాని ఆన్సర్ వస్తే ఏం చేయాలి అనే డౌట్ ఉందేమో. రాని ఆన్సర్ వచ్చినప్పుడు అండి మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్వశ్చన్ పేపర్ని బాగా చదవండి. చదవడం వల్ల అదే క్వశ్చన్ పేపర్లో ఎక్కడైనా ఆన్సర్ ఒక పాయింట్ అయినా ఉండి ఉండొచ్చు. కాబట్టి క్వశ్చన్ పేపర్ని అలాగా చదువుతూ ఉండడం వల్ల క్వశ్చన్ పేపర్లో దానికి రిలేటెడ్గా టాపిక్ మీకు దొరకవచ్చు. ఆ పాయింట్ దొరకడం వల్ల ఆన్సర్ గుర్తుకొచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా రాని ఆన్సర్స్ని కూడా టాపిక్ వైజ్ రాయడానికి ట్రై చేయండి. కంపల్సరీగా టైం వేస్ట్ చేసుకోకండి, టైం మేనేజ్ చేయండి. లాస్ట్ సెకండ్ వరకు కూడా ఎగ్జామ్ రాయండి. టైంకి ముందుగానే ఇన్విజిలేటర్కి పేపర్ని ఇవ్వకండి. ఈ tips అన్నీ ఫాలో అవ్వండి. ఈ tips ఫాలో అవ్వడం వల్ల కూడా మీరు ఎగ్జామ్ బాగా రాయగలుగుతారని అనుకుంటున్నాను. నీట్గా చక్కగా రాయండి పేపర్ ప్రజెంటేషన్. ఎందుకంటే మీరు పేపర్ ఏ విధంగా ప్రజెంటేషన్ ఇస్తే మీ భవిష్యత్ దానిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి టెన్షన్ పడకుండా బాగా చదవండి, బాగా రాయండి. ఇంటర్ ఎగ్జామ్స్ రాయబోతున్న వారికి ఆల్ the best. విజయోస్తు.